రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట బార్డర్ లైన్ బండ లైన్ టచ్ అయితే మీకు కరెంట్ కట్టు, మాకు జనరేటర్ పట్టిక.
బండ బండ బయటకు వచ్చింది.
గిత్త ఖరీదు అక్షరాల పదహారు లక్షలు.
మూడు మండల కమిటీ సభ్యులకు అందజేసిన సమాచారాన్ని అందజేశాం. దయచేసి మీరు సమయాభావాన్ని పాటించి మూడు మండల కమిటీ సభ్యులు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం సార్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఒక్క నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోరాడాలా. ముప్పై ఐదు వేల రూపాయలు మూడున్నర కట్ట.
కెమెరా బాబు ఒకసారి స్టేజ్ దగ్గర రావా, ఫోటో తీసుకుంటారు, ఒకసారి రా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల
న్యూ కేటగిరీ ఎల్లుండి బ్రదర్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా రెండు నిమిషాల ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా? ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ ప్రైజ్ ముప్పై ఐదు వేలు.
ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఇది బీవీ అడ్డ. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటినటువంటి జత కన్నా రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా? ఆహా ఆహా ఆహా! కేక కేక. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రావాలా విజయ్ కేకలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, లక్ష నాలుగు కట్టలు చేశారు మరి పోగు. ఇరగం రెడ్డి చంద్రారెడ్డి గారు వెల్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు తీసుకోవాలా?
తెలియదు బ్రదర్, అది ఎన్నో జతన ఐడియా లేదు. మొత్తం ముప్పై ఐదు జతలు ఉన్నాయి కాబట్టి ఎవరి నెంబర్స్ ఐడియా లేవు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా నాలుగు నిమిషాల ముందంజలో ఉన్నాయి. వెనకాల మూడవ జత వారు చాకలి చంద్రన్న గారు తీసుకురావాలి మీ జతని. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం ఐదు నిమిషాలు ఉంది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి పదహైదు అడుగుల ఆరు నిమిషాల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. మరి పోరాడాలా?
ఆహా, అబ్బో, గేరు మార్చాలా, ఎక్కడా తగ్గాలా? ఒక్క చేత్తో అన్న కూడా ఒక్క చేత్తో వాడాలా, సహకరించాలా? సమయం నాలుగు నిమిషాలు. ఆహా, ఆ తదుపరి మూడవ జత వారు చాకలి చంద్రన్న గారు గాడి కట్టాలా మీరు? చాకలి చంద్రన్న గారు, దేవపట్ట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కాడి కట్టాలా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, తప్పగా ఉన్నాయి మరి కేకలేయాలా? సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆ తదుపరి మూడో జత వారు కాడగట్టాల, ఆలస్యం చేయరాదు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, మూడో జత వారు తీసుకురావాలా? ఆ తదుపరి నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బోల్స్ శశాశ్రయ గారు, వెంకటగిరి గ్రామం కంబైన్.
కాంపిటీషన్ లో కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. ముప్పై ఐదు కాడీలు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఏ కోర్టులో కూడా ఇన్ని కాడీలు కలవలేదు. కేవలం కేవలం మన పివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో సాగుతున్న మన ఎమ్మిగనూరు అడ్డాలోనే ముప్పై ఐదు కాడీలు కలిశాయి. రాత్రి ఏడైనా ఎనిమిదైనా కాడీలన్నీ కూడా పూర్తి కావాల్సిందే. రేపటి వేరే పందెంలోకి వెళ్లాల్సిందే.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి పదహైదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి ఇటు చివరికి రావాలా? మరలా తిరగాలా? ముప్పై సెకండ్లు. పద్దెనిమిదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదు సెకండ్లు. పదహైదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే రికార్డు బ్రేక్ అవుతుంది. పది సెకండ్లు,
వీరికి
ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది.
వీరి సమయం పూర్తయినది. తర్వాత
రికార్డు కూడా బ్రేక్ అవడం జరిగింది. మరి గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. చక్కటి ప్రదర్శన.
స్కోర్ స్కోర్ చెప్పు. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి సారథ్యంలో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ముందుకు తీసుకొస్తున్న ట్రాక్టర్ వారు రావాలండి. దుక్కిలో దమ్ములో లోతైన సేద్యం కోసం Mahindra Mahindra D I five eight five.
బాబు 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 లైన్ లైన్ దాకా ఎద్దులు.
Okay okay మరి
అన్నా అన్నా రత్తన్నా అన్నా ఎద్దులు తిప్పుతాను అన్నా లేదని నేను చేతులు చెప్తున్నాను.
ready, play the song please. One last song, final ఒక సాంగ్ రెడీ. మన ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా.